రజని అయితే నాగమ్మ రూమ్లోనికి వచ్చి మొత్తం అంతా కూడా నెతుకుతూ ఉంటుంది. ఎక్కడైనా వరలక్ష్మి ఆచూకీ గురించి తెలుస్తుందా ఏంటో అని చెప్పి రజని అయితే ఆరాట పడుతూ ఉంటుంది. ఇంతలో నాగమ్మ అక్కడికి వచ్చి అది చూసి, ఏం వెతుకుతున్నావు నా రజని? నాకు తెలుసు నువ్వేం వెతుకుతున్నావో, నువ్వేం వెతుకుతున్నావో నేను ఇప్పుడు అది ఇస్తాను అని చెప్పి నాగమ్మ అంటుంది. అది వినగానే రజని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటా అని చెప్పి చూసేసరికి అక్కడ ఉన్న నాగమ్మ రజని చెంప పగలగొడుతుంది. దాంతో రజని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నీకు ఇది ఇచ్చి చాలా రోజులు అయింది కదా, అందుకే నువ్వు విర్రవీగుతున్నావు, నీకు చాలా పొగరు పెరిగింది. నా గదిలోనికే వచ్చి నా గదిలోనే వరలక్ష్మి ఆచూకీ కోసం నువ్వు నెతుకుతున్నావు కదా, నాకు తెలుసు ఆ విషయం. మర్యాదగా ఇక్కడి నుండి వెళ్తావా లేదా? అయినా నువ్వు వరలక్ష్మి కోసం ఎంత ఆరాటపడుతున్నావో నాకు తెలుసు. ఆ వరలక్ష్మి నా నుండి తప్పించుకోలేదు. వరలక్ష్మి ఆచూకీ ఏమైనా నేను వదిలేస్తాను అనుకున్నావా? నేనేమైనా వెర్రిదాన్ని అనుకుంటున్నావా ఏంటా? నువ్వు ఎప్పటికీ కూడా తెలుసుకోలేవు. ఆ వరలక్ష్మి కూతుర్ని తీసుకురమ్మనని తెలుసు కదా, ఆ కూతురు వచ్చాక కేశవకి ఇచ్చి పెళ్లి చేస్తాను, అప్పుడు తే తేలుతుంది లెక్కలు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న రజనీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక నాగమ్మ అయితే రజనీతో అలా అనేసరికి రజనీ అయితే కంగారు పడుతూ ఉంటుంది. అక్కడ వరమ్మ ఎంత బాధపడుతుందో ఏంటో, తన కూతురు లేదని చెప్పి అని చెప్పి తనైతే చాలా బాధపడుతూ ఉంటుంది. If you like this video please subscribe our channel.